Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. ఇప్పుడైతే సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, trending అయితే all eyes on Rafah. అయితే Rafha అనేది ఒక ప్లేసు. అసలుకు దీని గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ ఒక మన సెలబ్రిటీల గురించి ఒక విషయం అయితే మాట్లాడుకుందాం. అయితే వీళ్ళు సెలబ్రిటీలు అయితే ఎవరెవరైతే సెలబ్రిటీలు అయితే పోస్ట్ చేసిరో all eyes on Rafah అని, అయితే వాళ్ళ గురించి నేను చెప్తున్నా. వాళ్ళు సెలబ్రిటీలు పోస్ట్ చేసిర్రు, బాగానే ఉంది. సరే, అక్కడ ఇబ్బంది ఉంది, అక్కడ కొంత ప్రజలు చనిపోతుర్రు, నిజంగా అది వాస్తవమే, వాళ్ళైతే పోస్ట్ చేసిర్రు, అది ఓకే, గుడ్. మన దేశంలో కాకుండా బయట దేశంలో కూడా ఇన్సిడెంట్ అయినందుకు వాళ్ళు రియాక్ట్ అయ్యారు, ఓకే. మరి మణిపూర్లో మొన్న అయిన సంఘటనకు ఎందుకు రియాక్ట్ కాలేదు? ఎందుకు ఇట్లా ఒక హ్యాష్ ట్యాగ్ని ఎందుకు తీసుకురాలేదు? సోషల్ మీడియాలో ఎందుకు ట్రెండ్ చేయలేదు? ఇంకోటి, మొన్న 10 డేస్ క్రితం పూణేలో ఒక మంచి వ్యాపారవేత్త వాళ్ళ కొడుకు, 18 ఏళ్ళు కూడా నిండలేదు, మంచిగా డ్రింక్ చేసి మంచిగా ఒక స్పోర్ట్స్ కార్లో 220 కిలోమీటర్ల స్పీడ్తోని ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగుల్ని, పేదవాళ్ళని గుద్ది చంపేసిండు. చంపేసినాక వన్ డేలోనే అతనికి బెయిల్ వచ్చింది. అది కూడా జడ్జ్మెంట్ ఏమని ఇచ్చిండంటే, ఒక ఎస్సే రైటింగ్ రాసుకరా, ఎందుకు యాక్సిడెంట్లు అవుతాయి అని చెప్పి, అలాగే 3 డేస్ ట్రాఫిక్ పోలీసుతో ఉండి మీరు ఏమేమి అవుతున్నాయి అని ఒక ఎస్సే రైటింగ్ రాసుకొని రమ్మని చెప్పి బెయిల్ అయితే ఇచ్చిన అనమాట. అయితే ఈ దాని మీద ఎందుకు రియాక్ట్ కాలేదు అంటే, ఎక్కడో గాజాలో ఇజ్రాయెల్ గాజా మీద దాడి చేస్తే అక్కడ చనిపోతున్నారు అని చెప్పి మీరు all eyes on Rafah అని చెప్పి ఒక హ్యాష్ ట్యాగ్ని అయితే ట్రెండ్ చేసారు కదా. మన ఇండియాలో అవుతున్న కొన్ని ప్రాబ్లమ్స్, పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటి మీద రియాక్ట్ కాని వాళ్ళు అక్కడెక్కడో పక్క దేశంలో యుద్ధం అయితే అక్కడ ఎవరో చనిపోతున్నారు అని చెప్పి మీరు రియాక్ట్ అవుతారు కదా. ఎందుకు మన ఇండియాలో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక్కసారి కూడా, ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా హ్యాష్ ట్యాగ్ని ఎందుకు ట్రెండ్ చేయాలని చెప్పి చాలామంది అయితే మన సోషల్ మీడియాలో సెలబ్రిటీలను అయితే వేసుకుంటారు. చాలామంది పోస్ట్ చేసిన వాళ్ళే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ నుంచి ఆ పోస్ట్ తీసేస్తారు అనమాట. ఎందుకు వీళ్ళు ఇక్కడి నుంచి ఒత్తిడి వస్తుంది అంటే, మీకు అక్కడ కనబడుతుంది, ఇక్కడ కనబడతలేవా, ఇక్కడ ఎన్నో సంఘటనలు అయినాయి, మీరు దాని మీద రియాక్ట్ కాలేదు, ఎందుకు రియాక్ట్ అవుతారు అని చెప్పి చాలామంది అయితే వేసుకుంటారు. ఇక ఆ విషయం మీద అయితే వాళ్ళైతే ఆ పోస్ట్ అయితే తీసేసారు. సరే, ఇక టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ all eyes on Rafah అని చెప్పి వాళ్ళు పోస్ట్ చేసారు కదా, అయితే ఇజ్రాయెల్ వాళ్ళు కూడా ఆ పోస్ట్కి ఎక్స్ మీడియాలో అయితే ఒక కౌంటర్ అటాక్ అయితే ఇచ్చారు. అయితే 9 మంత్స్ బ్యాక్ అక్టోబర్ 7న గాజా అంటే అక్కడ టెర్రరిస్టులు గాజా అంటే ఇజ్రాయెల్ మీద లోపలికి ఇజ్రాయెల్ బార్డర్ దాటి వచ్చి కొంత 200-300 మంది అమ్మాయిలను, పిల్లలని, కొంతమందిని అపహరించి వాళ్ళ బార్డర్ దాటి గాజాలో చాలామందిని చిన్నపిల్లల్ని చంపేసిర్రు, మన తర్వాత మానభంగాలు చేసిర్రు, అలాగే చాలామందిని చిత్రహింసలు పెట్టిర్రు. మరి అప్పుడు మీకు గుర్తు రాలేదు ఇదంతా? అప్పుడు ఒక్క హ్యాష్ ట్యాగ్ కూడా మీరు ఇట్లా ఇక్కడ ఇజ్రాయెల్లో ఇంతమంది చంపిర్రు అని చెప్పి ఒక్క హ్యాష్ ట్యాగ్, ఒక్క ట్రెండ్ ఐటమ్ కూడా ఒక్కరు కూడా ఎవరు నోరు అంటే సోషల్ మీడియాలో ఎవరు అసలు నోరు మెదపలేదు. ఇప్పుడు ఎందుకు మీకు హ్యాష్ ట్యాగ్ ఇది all eyes on Rafah అని చెప్పి మీరు పెడుతురు అని చెప్పి ఇజ్రాయెల్ అయితే కౌంటర్ అటాక్ అయితే చేసింది. ఇది కూడా నిజమే. మరి అక్కడ 300 మెంబర్స్ని వాళ్ళ ప్లేస్కి వచ్చి వాళ్ళని తీసుకొచ్చి మరీ చిత్రహింసలు పెట్టి, రేప్ చేసి, మానభంగాలు చేసి, చిత్రహింసలు పెట్టి ఒక సగం మందిని చంపేసారు. మరి అప్పుడు ఎక్కడ పోయినాయి ఈ నోర్లు అని చెప్పి వాళ్ళైతే ఇప్పుడు కౌంటర్ అటాక్ అయితే ఎక్స్ వేదిక అయితే వాళ్ళైతే పోస్ట్ అయితే చేసారు. అయితే కొన్ని ఏళ్ళ సంవత్సరాల క్రితం నాటికి ఇజ్రాయెల్కి ఇలాగే పాలస్తీనులకి ఇది అసలు ఎప్పటి నుంచో ఉంది. అయితే ఇజ్రాయెల్ ఉన్నప్పుడు పాలస్తీనులు వీళ్ళ ఇద్దరి మధ్యలో ఏదో యుద్ధాలు అయితేనే ఉండేటివి. అయితే అక్కడ ఇజ్రాయెల్లో ఉన్న ప్రజలందరూ ఒక 100 మందిలో ఒక 30 మంది మాత్రమే ఇజ్రాయెల్లో ఉండి మిగతా 70 మంది విదేశాలకు అయితే పారిపోయారు. పారిపోయిన తర్వాత ఆ ఏరియాని మొత్తం, ఇజ్రాయెల్ని మొత్తం పాలస్తీన్లు అయితే ఆక్రమించారు. ఆక్రమించిన తర్వాత మా భూమిని ఆక్రమించారు అని చెప్పి చిన్న గొడవల వల్ల పెద్ద పెద్ద దేశాలు జోక్యం చేసుకొని ఇజ్రాయెల్కి కొంత భాగం అయితే మళ్ళీ వాళ్ళ ప్లేస్కి వాళ్ళకి ఇచ్చారు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే వాళ్ళ ప్లేస్ ఇచ్చినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలేమో తక్కువ, వాళ్ళకేమో ఎక్కువ భూభాగం ఇచ్చారు. పాలస్తీనులకేమో చాలా ఎక్కువ మంది, కాకపోతే తక్కువ భూభాగం ఇచ్చారు. దీని మీద ఎప్పటి నుంచో వాళ్ళిద్దరి మధ్య అయితే గొడవలు అవుతున్నాయి. అయితే లాస్ట్కి పాలస్తీనులు వీళ్ళ ఇజ్రాయెల్ మీద దాడి చేయడం వల్ల వాళ్ళు కూడా కౌంటర్ అటాక్గా వీళ్ళ మీద దాడి చేసారు. యుద్ధం అయితే జరిగింది. యుద్ధంలో ఇజ్రాయెల్ గెలిచినప్పుడల్లా ఇంత పాలస్తీనుల భూభాగాన్ని ఆక్రమిస్తూ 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 లాస్ట్కు గాజా అనే సిటీ, అలాగే పక్కకున్న ఒక Rafha అనే ప్లేస్ మాత్రమే, ఇంకా అక్కడక్కడ కొద్ది భూభాగం మాత్రమే ఈ పాలస్తీన్లకైతే మిగలడం జరిగింది. అది కూడా వీళ్ళు కూడా కూర్చొని చర్చిస్తే వాళ్ళు ఇచ్చేటోళ్ళేమో. వీళ్ళు ప్రతిసారి మాట్లాడదాం అనుకున్న ప్రతిసారి ఇజ్రాయెల్ మీద దాడి చేయడం, అలాగే ఇజ్రాయెల్ రిటర్న్గా యుద్ధం చేయడం, ఎప్పుడు ఇజ్రాయెల్ గెలుచుకుంటూ వచ్చింది. ఎందుకంటే వాళ్ళు దగ్గర ఉన్న టెక్నాలజీ పరంగా వాళ్ళు చాలా ముందుర్రు, వాళ్ళ దగ్గర ఆయుధాలు కూడా మంచి టెక్నాలజీతో ఉన్నాయి కాబట్టి ఇంతవరకు ఒకేసారి పక్కకున్న ఇస్లామిక్ దేశాలన్నీ వీటి ఇజ్రాయెల్ మీద దాడి చేసినా కూడా ఇజ్రాయెల్ మీద అయితే వాళ్ళు గెలవలేకపోయారు. ఇంకోటి ఏంటంటే ఇజ్రాయెల్ మీద ఒత్తిడి, మీరు కూడా మా దాంట్లో కలవాలి, ముస్లిం దాంట్లో కలవాలి, మీరు కూడా మా దాంట్లో కలవాలని చెప్పి వాళ్ళని ఒత్తిడి అయితే తీసుకొచ్చారు. కానీ అక్కడ ఉన్నటువంటి మతం వాళ్ళు మేము మారము, మేము దీంట్లోనే ఉంటామని చెప్పి ఇజ్రాయెల్ వాళ్ళు అయితే గట్టి కూర్చొని వాళ్ళు మారకుండా, ఇస్లామిక్ మతంలో మారకుండా, వాళ్ళ ప్లేస్లో మారకుండా వాళ్ళు వాళ్ళు గట్టిగా కూర్చోవడం వల్ల ఈ గొడవ స్టార్ట్ అయింది. గాజాలో ఎలక్షన్స్ అయినాయి. ఎలక్షన్లో మన ఎలక్షన్లు జరిగినప్పుడు వాళ్ళు హమాస్ అనే పార్టీ వాళ్ళైతే మేము ఇజ్రాయెల్ మీద దాడి చేస్తాం, ఇజ్రాయెల్ నుంచి భూమిని ఆక్రమించి మన భూమిని మనం సంపాదించుకుంటామని చెప్పి కౌంటర్ అటాక్గా కొన్ని బాంబులను అయితే ఇజ్రాయెల్ మీద వేయడం జరిగింది. ఇలా వేయడం వల్ల చాలామంది ప్రజలు వాళ్ళని నమ్మిర్రు, అరే వీళ్ళు మన భూభాగాన్ని మనకి ఇప్పిస్తారని చెప్పి నమ్మి మొత్తం మీద హమాస్ అనే ఒక పార్టీని అయితే గెలిపించారు. వీళ్ళని హమాస్ అనే పార్టీ అనడం కంటే వీళ్ళని హమాస్ ఉగ్రవాదులు అనడం మంచిది. ఎందుకంటే వీళ్ళు ఇజ్రాయెల్ మీద ఒకటే పని కొన్ని వేలాది బాంబులను అయితే వేయడం జరిగింది. అలాగే వేలాది బాంబులను వేసి ఇజ్రాయెల్ బార్డర్ దాటి ఒక 300 to 400 మెంబర్స్ని అపహరించి గాజా సిటీలో అయితే వాళ్ళని దాచిపెట్టి, వాళ్ళని చిత్రహింసలు పెట్టి, అలాగే వాళ్ళని మానభంగాలు చేసి, రేప్ చేసి, చంపేసి, చిన్నపిల్లల్ని కూడా ఏ కనికరం లేకుండా ఒక సగం మందిని అయితే చంపేసిర్రు. అయితే ఇజ్రాయెల్ కౌంటర్ అటాక్గా యుద్ధం చేద్దాం అనుకుంది, కానీ వాళ్ళ ప్రజలు వాళ్ళ దగ్గర అని చెప్పి వాళ్ళు యుద్ధం చేయకుండా కొంచెం మాట్లాడి మొత్తం మీద వాళ్ళ ప్రజలను అయితే వెనకకి తీసుకొచ్చుకోరు. అయితే ఈ హమాస్ పార్టీ వాళ్ళు ఇజ్రాయెల్ వాళ్ళతో కొన్ని ఒప్పందాలు చేసుకుందామని కూర్చొని మాట్లాడితే ఇజ్రాయెల్ వాళ్ళు ఒప్పుకోలేదు. కానీ ఇజ్రాయెల్ వాళ్ళకు ఉంది, ఎట్లయినా ఈ హమాస్ టెర్రరిస్టులను ఎట్లయినా మట్టి కట్టాలి, మా దాంట్లోకి వచ్చి మా దాంట్లో చాలా నాశనం చేసిర్రు, చాలామందిని పిల్లల్ని ఎత్తుకుపోయి చంపేసిర్రు అని చెప్పి వాళ్ళు మనసు నిండా కక్ష పెంచుకొని ఎలాగైనా హమాస్ పార్టీ, హమాస్ ఉగ్రవాదులని చంపాలని చెప్పి గాజా మీద ఒకటే బాంబులు అయితే వేసేసింది. అయితే గాజా సిటీ నుంచి వెళ్ళి పక్కకే ఉన్న Rafha నగరంకి అయితే చాలామంది ప్రజలు, అంటే ఏ అభం శుభం ఎరగని ప్రజలు అయితే అక్కడికి వెళ్ళిపోయారు. వీళ్ళైతే గాజా మీద బాంబుల దాడి ఆపకుండా చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ మీద ఆల్రెడీ 1000 బాంబుల పైన వేసిర్రు, అటుకాక వీళ్ళని చంపిరు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా హమాస్ ఉగ్రవాదాన్ని చంపాలనే లక్ష్యంగా పెట్టుకొని వాళ్ళైతే గాజా సిటీ మీద అయితే మొత్తం గాజాను మొత్తం సర్వనాశనం చేసేసారు. ఈ గాజా కూడా 300 to 320 kilometers మాత్రమే ఉంది. అయితే Rafha నగరంలో క్షతగాత్రులు, అంటే అది సేఫ్ ప్లేసు, దాని మీద మేము దాడి చేయమని చెప్పి ఇజ్రాయెల్ అయితే చెప్పింది. కాకపోతే అక్కడ హమాస్ ఉగ్రవాదులు ఉన్నారని సమాచారం తెలుసుకున్న వాళ్ళు ఇజ్రాయెల్ అక్కడైతే బాంబులు అయితే వేసింది. కాకపోతే ఏంటంటే వీళ్ళు చేసిన తప్పు ఒకటే ఏంటంటే అక్కడ మేము బాంబులు వేయమని చెప్పి అక్కడ బాంబులు వేసేసరికి మొన్న రీసెంట్గా ఒక 7 డేస్ బ్యాక్ ఒక 42 మెంబర్స్ అమ్మాయిలు కావచ్చు, ఇటు చిన్నపిల్లలు కావచ్చు, ఆ బాంబు దాడిలో అయితే చనిపోయారు. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే మేము ఉగ్రవాదులను లక్ష్యంగా పెట్టుకొని హమాస్ని మొత్తం సర్వనాశనం చేద్దామని ఆ దాడి చేసినాం, కాకపోతే ఆ దాడిలో అంతమంది చనిపోతారని మేము అనుకోలేదని చెప్పి అయితే వాళ్ళు హమాస్ ఎవరు మన ఇజ్రాయెల్ అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ఈ యుద్ధం ఆగాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. ఇక్కడ తప్పు ఎవరిదంటే వాళ్ళ తప్పే ఉంది, వీళ్ళ తప్పే ఉంది, ఎవరిది కరెక్ట్ అనేది నేను అయితే అనట్లేదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు హమాస్ ఉగ్రవాదులు అయితే ఇజ్రాయెల్ మీద దాడి చేయడం అది కరెక్ట్ పద్ధతి కాదు. ఏదైనా కూర్చొని మాట్లాడితే బాగుండేది. వీళ్ళు ఇజ్రాయెల్ మీద వేలాది కొద్ది బాంబులు వేసి చాలా మందిని దగ్గర దగ్గర ఈ యుద్ధంలో 30,000 పైగా చనిపోయారని అయితే అంచనా. వీళ్ళు కనుక ఫస్ట్ దాడి చేయకపోతే వాళ్ళు మాత్రం దాడి చేసేవాళ్ళే కాదు ఇజ్రాయెల్ వాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఈ హ్యాష్ ట్యాగ్ All eyes on Rafha అనే నినాదం అయితే hashtag trending అయితే చాలామంది సెలబ్రిటీలు అయితే వాళ్ళు పోస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇది మాత్రం ఒక సంస్థ అయితే పెయిడ్ ప్రమోషన్ లాగా కొందరికి అమౌంట్ ఇచ్చి మరి దీన్ని అయితే పబ్లిసిటీ అయితే చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది మన ఇండియాలో జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనల మీద కూడా ఈ సెలబ్రిటీలు అయితే కొంత ముందుకొచ్చి వీళ్ళు ఇప్పుడైతే ఎలాగైతే ముందుకొచ్చి పోస్టులు పెడుతున్నారో అట్లా పోస్టులు పెడితే బాగుంటుందని చెప్పి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చాలామందికి షేర్ చేసి అలాగే కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఒక లైక్ కూడా వేసుకోండి. జై హింద్.